అసలు ఇవి చూస్తుంటే లంగాలు కుట్టించుకొని వేసుకుంటే నిజంగా సావిత్రిలా కనిపిస్తారు. భలే ఉన్నాయి అంకుల్ కలర్ కాంబినేషన్స్. హలో, ఇప్పుడు మనం KUKATPALLYలో ఉన్న సావిత్రి హ్యాండ్లూమ్స్కి వచ్చామండి. సావిత్రి అనగానే హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ handloom అని మన అందరికీ తెలుసు. ఎప్పటి నుండో వద్దాం వద్దాం అనుకుంటే మొత్తానికి ఈ రోజు కుదిరిందనమాట. Savitri the queen of tradition అని చెప్పేసి మనకి ఇంత పెద్ద బోర్డు పెట్టారు. ఎంటర్ అవ్వగానే ఇలా ఉంటుంది. రండి లోపలికి వెళ్దాం. సిక్స్ హండ్రెడ్ రూపీస్ నుండి స్టార్ట్ అవుతే వన్ అండ్ హాఫ్ ల్యాక్ వరకు మనకి ప్యూర్ handloom sarees ఇక్కడ దొరుకుతాయి. కలెక్షన్ చాలా బాగుంటుందని ఎవరిని అడిగినా చెప్తారు. ఇప్పుడు అడగడం కాదండి, డైరెక్ట్ మనమే చూద్దాం రండి. ఆహా, ఇక్కడికి రాగానే ఎంత బాగుందండి. అక్కడ చూడండి వాల్స్ అవన్నీ ఎంత చక్కగా, ట్రెడిషన్ అంటే నిజంగా ట్రెడిషనల్గా ఉంది. సో లోపలికి వెళ్దాం. బాగుందండి ఇక్కడ. నమస్తే అంకుల్, నేను మీ వీడియోస్ చూస్తూ ఉంటాను.
నమస్తే అమ్మా.
అసలు sarees మీరు ఎక్స్ప్లెయిన్ చేసే విధానము చాలా చాలా బాగుంటుంది.
Thank you.
నాకు అందరు చెప్తూ ఉంటారు నా ఫ్యాన్స్ అని, కానీ నేను అంకుల్ ఫ్యాన్ని.
మీ వీడియోస్ అన్నీ చూ మీ వీడియోస్ అన్నీ చూస్తూ ఉంటాము మేము కూడా.
thank you so మచ్ అండి, thank you.
Reels చూస్తుంటాము. మీ అత్తగారితో మాట్లాడే సంభాషణ బాగుంటుంది, మాకు బాగా నచ్చుద్ది.
మిమ్మల్ని చూడగానే అండ్ ఈ షాప్కి పెట్టిన పేరుకి మీరు కరెక్ట్గా సరిపోయారు, భలే ఉన్నారు.
నా పేరైతే సావిత్రి ఏం కాదండి, Sharma.
Sharvani.
Sharvani, okay. So uncle మంచి handloom sarees చూపిద్దాం అనుకుంటున్నాము. మన దగ్గర ఏ రేంజ్ నుండి స్టార్ట్ అవుతాయి?
మా దగ్గర వన్ సిక్స్టీ రూపీస్ నుండి వన్ ల్యాక్ దాకా ఉంటాయి.
వన్ సిక్స్టీ రూపీస్కి saree వస్తుందా?
ప్రింట్ అంటే కాటన్ కాటన్ అన్న సిల్క్ మిక్స్తో ఉంటుంది.
ఓకే, నేను బయట విన్నది సిక్స్ హండ్రెడ్ రూపీస్ నుండే స్టార్ట్ అవుతాయి అనుకున్నాను.
అవును, ఉంటాయి ఉంటాయి. దాంట్లో ఇది అంటే పెట్టుబడులకి వాటికి పని పనికి వచ్చేట్టుగా ఈ మధ్య క్రియేట్ చేసాము.
సమ్మర్ కదా, ఊరికే ఇంట్లో కట్టేసుకొని అలా ఉండటానికి కోసం వన్ సిక్స్టీ రూపీస్.
దాంతోపాటు మా దగ్గర ఉండేది ఏంటంటే Chirala cotton, Chirala Guntur cotton, Venkatagiri cotton, అన్ని ట్రెడిషనల్ handloom sarees మెయింటైన్ చేస్తాను నేను.
సరే అండి, చూసేద్దాం స్టాక్.
మా సొంత మగ్గాలు
సో ఇది స్టోర్ అనమాట. ఒకసారి నేను మీకు స్టోర్ చూపిస్తాను. మనం ఫస్ట్ టైం వచ్చాం కాబట్టి కంప్లీట్గా లుక్ ఎలా ఉంటుందో చూపిస్తాను. సో ఎంటర్ అయిన తర్వాత ఇక్కడ ఏముంటాయండి?
ఇవన్నీ అంటే వెంకటగిరి ఉప్పాడ పట్టు, తర్వాత కంచి పట్టు, అంటే రేంజ్ వైజ్గా మెయింటైన్ చేస్తాం మేము. ఫైవ్ సిక్స్ థౌజండ్ లోపు అంతా ఇక్కడ ఇక్కడ ఉంటుంది.
ఓకే, సో ఇక్కడ వన్ సిక్స్ థౌజండ్ లోపు sarees అన్నీ ఇక్కడ ఉన్నాయంటండి. కలెక్షన్ తక్కువేం లేదు.
నారాయణపేట పట్టు, అలా నారాయణపేట పట్టు, కంచి పట్టు, తర్వాత టసర్లో ఛత్తీస్గఢ్లో నేను తయారు చేపిస్తాను స్పెషల్గా. అవి అన్నీ ప్రింట్స్ కూడా మీకు మార్కెట్లో లేని ఐటెం దొరుకుతుంది మా దగ్గర.
వావ్. సో ఇటు వచ్చేస్తే ఇక్కడ పెళ్లి పట్టు సిట్టింగ్ అలా కూర్చుంటారా?
అది వెడ్డింగ్ కలెక్షన్ అంతా అక్కడ ఉంటుంది. Ten thousand ten thousand above sarees అన్నీ ఇక్కడ ఉంటాయి.
Wedding collection. నెక్స్ట్ ఇక్కడ ఉందంతా ఏంటి?
ఇవన్నీ మంగళగిరి పట్టు.
అరే దీనిపైన మిర్రర్ వర్క్ వచ్చింది.
దీనికి మిర్రర్ వర్క్ కూడా చేయించాం.
నేను ప్లేన్ చూశాను మంగళగిరి వెళ్ళినప్పుడు, బట్ మిర్రర్ వర్క్ అయితే ఇక్కడ చూస్తున్నాను. టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ ఉందండి కాస్ట్.
ఈ మంగళగిరి పట్టు మీద బాతిక్ ప్రింట్స్.
బాతిక్ ప్రింట్స్ సింపుల్గా కనిపిస్తాయి కానీ నిజంగా చాలా అందంగా కనిపిస్తాం. అండ్ లుక్తో పాటు మనకు చాలా కంఫర్ట్ కూడా ఉంటుంది. ఇందులో కలర్ కాంబినేషన్ ఇది ఎంత పడుతుంది అంకుల్?
ఇది మీకు పదిహేడు యాభై
సెవెంటీన్ ఫిఫ్టీ. దీంట్లో విత్ బ్లౌజ్.
With blouse.
దీని మీదకి ఇలాంటి sarees వేసుకుంటే కనుక చాలా బాగుంటుంది వేటిపైకైనా. సో ఇక్కడే దొరుకుతున్నాయి. నైన్ హండ్రెడ్ రూపీస్ అయితే కాస్ట్ ఉంది.
నారాయణపేట ఐటెంకి ఈ వర్క్ చేయించాం.
ఓకే, సింపుల్గా కా ప్లేన్ కాకుండా ఇలా ట్రెడిషనల్గా.
సావిత్రి అంటేనే ట్రెడిషనల్
ట్రెడిషనల్, యా ఆ పేరులోనే ఉంది అంకుల్ ట్రెడిషనల్. అండ్ ఇవి కలంకారీ కదా, కలంకారీ ప్రింట్స్ చేయించారు కాటన్ పైన.
ప్రింట్స్.
కాస్ట్ ఎంత ఉంది అంటే ఇది ఎయిట్ హండ్రెడ్ రూపీస్ అండి. నెక్స్ట్ ఇక్కడికి వస్తే
నారాయణపేట గొల్లబామ, గొల్లబామ
గొల్లబామ అంట.
పెళ్లి కూతురు పెళ్లి కొడుకు sarees, మెర్సరైజ్డ్ కాటన్ ఇవి.
ఇవి కాస్ట్ ఎంత ఉంటాయండి?
ఇది దీంట్లో లెవెన్ హండ్రెడ్ నుండి స్టార్ట్ అయ్యి థర్టీన్ ఫిఫ్టీ దాకా. ఖాదీ సిల్క్ మీద స్ప్రే ప్రింట్, ఇది చాలా బాగుంటుంది.
ఓ చాలా చాలా బాగుందండి. ఎంత పడుతుంది అంకుల్ ఇది?
ఇది థర్టీన్ ఫిఫ్టీ.
భలే ఉంటుందండి, ఇది ఎవరికైనా సెట్ అయిపోతుంది. సో మరి యాక్చువల్గా సావిత్రిలో ఏముంటాయి, ఎలాంటి కలెక్షన్ ఉంటుందో ఇప్పుడు మనం చూద్దాం రండి. సో సావిత్రి హ్యాండ్లూమ్స్లో ఇప్పుడు మన వీడియోలో చూడబోతున్నవన్నీ ఇక్కడ డిస్ప్లేలో పెట్టారనమాట. అసలు కాటన్స్లో ఇన్ని ఉంటాయా, ఇన్ని వెరైటీస్ ఉంటాయా అనిపించింది ఒక్కసారి చూడగానే. అసలు ఏమేమి ఉన్నాయి అంకుల్, మనం ఏమేమి చూడబోతున్నాం?
మా దగ్గర ఇప్పుడు గద్వాల్ కాటన్ అమ్మ, pure pure Gadwal cotton.
okay
దాంట్లో ఇరవై రెండు వందల నుండి ఇరవై మూడు యాభై నుండి స్టార్ట్ అయ్యి ట్వంటీ థౌజండ్ దాకా ఉంటుంది.
ఓకే, ఇవన్నీ ఇది చందేరి,
ఇది చందేరి, తర్వాత వెంకటగిరి పట్టు, కంచి పట్టు, చీరాల కాటన్, ఇది పొందూరు ఖాదీ sarees జమ్దాని వర్క్, చీరాల kanchi cotton కార్చ్, దాంట్లో మునియా బార్డర్ వస్తుంది.
Chirala Kanchi cotton అంటండి ఇది.
ఇది చీరాల కంచి కాటన్. తర్వాత ఇది వచ్చేసరికి డాకా cotton, one twenty count handloom sarees, Jamdani work, చాలా బాగుంటుంది.
ఎంత సాఫ్ట్గా ఉందో ఇది. ఇది
ఇది వెంకటగిరి కాటన్, ఇది నారాయణపేట మెర్సరైజ్డ్ కాటన్, ఇది చీరాల కంచి కాటన్, ఇది ఇది కూడా చీరాల జూట్ లైన్స్.
ఇదంతా.
మీకు విడివిడిగా ఒక్కొక్క చీర చూపిస్తాను. ఇది మంగళగిరి కాటన్,
సో ఇన్ని వెరైటీస్ ఉన్నాయంటండి. ఇందులో ఒక్కొక్క శారీలో ఎన్ని కలర్స్ ఉన్నాయి ఏంటి అనేది మనం ఈ వీడియోలో చూడబోతున్నాం. ఎక్కడికి వెళ్ళకండి, వీడియోని స్కిప్ చేయకండి, సూపర్గా ఉంటుంది. సో మరి ఫస్ట్ saree అంకుల్ ఇదేంటి అంకుల్?
ఇది మంగళగిరి కాటన్,
సో ఇది మనకి మధ్యలో చెక్స్ చెక్స్ టైప్లో వచ్చింది.
సన్న చెక్స్ వస్తుంది. ఇది పళ్ళు, బ్లౌజ్, ఇది saree
పళ్ళు బ్లౌజ్ సేమ్ వస్తుంది.
Saree అంతా ఇలా ఉంటుంది.
ఇది saree మొత్తం ఇలా ఉంటుంది.
ఇందులో కలర్స్. ఇది మనకు కాస్ట్ ఎంత పడుతుందండి?
దీంట్లో కలర్ సిక్స్ ఫిఫ్టీ, ఆరు యాభై.
సిక్స్ ఫిఫ్టీ అంతే. పెట్టడానికి పెట్టుబోతులకి, పెళ్ళిళ్ళకి ఆ టైంలో బాగుంటుంది.
డైలీ వేర్కి బాగుంటుందండి.
ఆఫీస్ కూడా వేసుకెళ్ళొచ్చు హ్యాపీగా. ఎప్పుడైనా మనకి ట్రెడిషనల్ డే ఉన్నప్పుడు కూడా చిన్న వాళ్ళ దగ్గర నుండి పెద్దవాళ్ళు కూడా హ్యాపీగా వేసుకోవచ్చు.
అవును,
కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగా ఇచ్చారు.
దీంట్లో ప్లెయిన్ కూడా ఉంటాయి, కొద్దిగా బ్రాడ్ పెద్ద చెక్స్ ఉంటున్నాయి. అన్నీ కూడా ఒకటే రేటు ఈ రేంజ్ వరకు. ఇది కౌంట్ కూడా eighty by hundred count, light weight వస్తుంది, చాలా కంఫర్ట్గా ఉంటుంది.
ఇంట్లో ఇది వాష్ చేసిన తర్వాత కలర్ అట్లానే ఉంటుంది, ఏం పోదు.
అలాగే ఉంటుంది, ఏం ప్రాబ్లం లేదు.
ఓకే,
ఇవన్నీ మా సొంత లూమ్స్.
సో చాలా కలర్స్ ఉన్నాయండి. సొంత లూమ్స్లో చేసింది. సిక్స్ ఫిఫ్టీ రూపీస్ అంటే మీకు ఏది నచ్చితే అది బుక్ చేసుకోవచ్చు. ఎక్కడున్నా సరే మీకు ఆన్లైన్లో ఆర్డర్ తీసుకుంటారు. అంకుల్ మరి మా ఛానల్లో నేను ఫస్ట్ టైం వచ్చాను కదా, మాకేం డిస్కౌంట్ ఇస్తారు?
యాక్చువల్గా మీరు రేట్ చూస్తున్నారు కదా, అన్నీ హోల్సేల్ మ్యానుఫ్యాక్చరింగ్ రేట్సే ఉంటాయి మా దగ్గర.
అవును,
కానీ మీరు ఫస్ట్ టైం వచ్చారు కాబట్టి, అదిగాక ఇప్పుడు యానివర్సరీ సేల్ జరుగుతుంది.
ఓకే.
మా అబ్బాయి మ్యారేజ్ కూడా అయింది మొన్న ట్వంటీ సెకండ్కి. ఆ సందర్భంగా మీరు ఫస్ట్ టైం వచ్చే సందర్భంగా టెన్ పర్సెంట్ ఏ చీర తీసుకున్నా మా స్టోర్లో ఆన్లైన్లో కానీ ఆఫ్లైన్లో కానీ టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తాను.
అదేంటో నేను ఎప్పుడు కరెక్ట్ టైంకే వస్తాను ఎక్కడికి వచ్చినా. సో మంచి ఆఫర్ టైంలో.
అది ఈ నెల ఈ నెల అంటే మే ఫస్ట్ వరకు,
సో మే ఫస్ట్ వరకు మీకు చక్కగా ఆఫర్స్ అండి.
ఈ రోజు నుండి
ఏ saree తీసుకున్నా టెన్ పర్సెంట్ ఆఫ్. వచ్చిన తర్వాత స్వప్న వైట్ల ఛానల్ నుండి వచ్చానని చెప్పండి, హ్యాపీగా టెన్ పర్సెంట్ ఆఫ్ ఉంటుంది. ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి. ఇది ఎంత పడుతుంది అంకుల్?
ఆరు యాభై అమ్మ. ఇందాక మంగళగిరి కాటన్ ఆరు యాభై, ఇది ఆరు యాభై.
Okay, six fifty. ఇవి మంచి పేస్ట్ లైట్ కలర్స్ ఉన్నాయి. సమ్మర్కి అయితే చాలా బాగుంటుంది.
చాలా బాగుంటుంది.
సో మీరు ఇండియాలో ఎక్కడున్నా సరే ఫ్రీ షిప్పింగ్. అదే కనుక మీరు కొంచెం దూరంలో ఫారెన్లో ఉంటే కనుక మీకు షిప్పింగ్ ఛార్జెస్ పడతాయి. అందుకే ఒక్కొక్క saree కాకుండా ఒకటేసారి మీరు నాలుగైదు sarees బుక్ చేసుకుంటే మీకు అండ్ షాప్ వాళ్ళకి కూడా కలిసి వస్తుంది. చూడండి sarees. అండ్ మెయిన్ ఆంటీ వాళ్ళు ఎప్పుడైనా ఫారెన్కి వెళ్ళే వాళ్ళు ఉంటారు కదా, అక్కడ మెయింటెనెన్స్కి చాలామంది కాటన్ శారీసే ప్రిఫర్ చేస్తారు.
అవును,
సో ఇందులో మేము చాలా మంచి కలెక్షన్ చూపించబోతున్నాము. మీరు చూసుకోండి, బుక్ చేసుకోండి, స్క్రీన్ షాట్ చేయొచ్చు. స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి మీరు కాల్ చేయండి. ఇదేం కాటన్ ఉంది?
ఇది చీరాల గుంటూరు నేత అంటారు.
సో ఇందులో మీరు కలర్ కాంబినేషన్స్ చూసుకోండి. బార్డర్స్ అంటే ఆల్మోస్ట్ అన్ని సేమ్ ఉన్నాయి, కాకపోతే కలర్ కాంబినేషన్ లేనిది మీరు సెలెక్ట్ చేసుకోండి.
దీని cost nine hundred and twenty five rupees.
Nine hundred and twenty five rupees,
ఇప్పుడు యానివర్సరీ సేల్ నడుస్తుంది కాబట్టి ten percent discount ఉంది.
ten percent off. ఇది భలే ఉంది, చీరాల కంచి కాటన్.
ఇది చీరాల కంచి కాటన్ అంటారు.
ఫ్రాక్స్ కుట్టించి లంగాలు అలా కుట్టిస్తున్నారు కదా, వాళ్ళకి చాలా బాగుంటుంది.
చేయొచ్చు.
పట్టు లంగా ఇలా వేసుకుంటే బుట్ట బొమ్మల్లా ఉంటారు.
ఒకే కలర్తో మీకు ఒకే కలర్తో క్వాంటిటీ కావాలన్నా ఇవ్వగలుగుతాను, ఎందుకంటే మా సొంత మగ్గాలే కాబట్టి కొద్దిగా మాకు టైం ఇస్తే చేసి ఇవ్వగలుగుతాను.
యా, సో ఇప్పుడు ఇంట్లో పెళ్ళి ఉందనుకోండి, చాలా మందికి పెట్టాలి అనుకుంటే బల్క్లో తీసుకోవచ్చు. అసలు ఇవి చూస్తుంటే లంగాలు కుట్టించుకొని వేసుకుంటే నిజంగా సావిత్రిలా కనిపిస్తారు. భలే ఉన్నాయి అంకుల్ కలర్ కాంబినేషన్స్.
ఇది కాస్ట్ చెప్పలేదు,
ఇది three nine hundred and ninety nine అంటే థౌజండ్.
థౌజండ్ రూపీస్.
దీనికి టెన్ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది. అంటే ఏ చీర అయినా మే ఫస్ట్ వరకు టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంది.
అంటే మనకి నైన్ హండ్రెడ్కే వచ్చేస్తుందండి ఈ saree.
మా స్టోర్ వచ్చేసరికి మీ డిస్క్రిప్షన్లో మీరు ఇస్తారనుకోండి, అయినా నేను చెప్తున్నాను రఫ్గా, జేఎన్టీ సిగ్నల్స్ దగ్గర Shivaparvathi theatres back side back side search చేస్తే సావిత్రి హ్యాండ్లూమ్స్ వచ్చేస్తుంది.
Shiva Parvathi theatres back side. And గూగుల్లో సెర్చ్ చేసినా మీకు, నేను కూడా వచ్చేటప్పుడు గూగుల్ మ్యాప్స్ పెట్టుకుని వచ్చేసాను, డైరెక్ట్ షాప్ దగ్గరికే వచ్చాను. <laughs> మీరు కూడా పెట్టుకొని రండి, కలర్ కాంబినేషన్స్ చూసుకోండి.
ఇవి త్రిబుల్ నైన్ రేట్. ఇది బొబ్బిలి కాటన్. బొబ్బిలి కాటన్ అంటే విజయనగరం డిస్టిక్, అక్కడ తయారు చేపిస్తాము.
నేను విన్నాను అంకుల్ బొబ్బిలి కాటన్ గురించి, చాలా కంఫర్ట్గా ఉంటుంది,
అంటే saree ఎలా ఉంటుందంటే చాలా మెత్తగా, అంటే వన్ ట్వంటీ కౌంట్ వాడతాం మేము.
పల్చు. ఇవి కాస్ట్ ఎంత పడతాయి అంకుల్ మనకి?
పదకొండు యాభై
అసలు ఎంత బాగుందో ఫీల్. నేను ఇన్ని cotton sarees చూపించాను కానీ ఈ క్వాలిటీ, ఈ ఇలాంటి కాటన్ అయితే నేను ఫస్ట్ టైం పట్టుకుంటేనే ఫీల్ నాకు చాలా బాగుందండి. అండ్ కాస్ట్ ఎక్కువ ఉంటుంది అనుకున్నాను, బట్ లెవెన్ హండ్రెడ్కే ఇంత ప్యూర్ క్వాలిటీలో అసలు ఎంత బాగుంది.
లెవెన్ ఫిఫ్టీ అమ్మా, లెవెన్ ఫిఫ్టీ. కానీ చాలా మేము అంటే హోల్సేల్ వ్యూ, మాదంతా హోల్సేల్ వ్యూవే. ఎక్కువగా రేటు పెట్టి కస్టమర్ని ఇబ్బంది పెట్టకూడదని చాలా తగ్గించి పెడుతుంటాం.
అండ్ అందరికీ అందుబాటులో ఉండాలి.
ఉండాలి మెయిన్ మిడిల్ ఫ్యామిలీస్ కూడా అన్నీ వీలుగా అన్నీ కట్టుకునేట్టుగా ఉండాలి అని.
ఇప్పటిదాకా కొంచెం ప్లెయిన్ చూసాం కదండి, ఇదైతే లైట్గా ఇలా మనకి గోటు బార్డర్ కన్నా కొంచెం లాగా ఉంది. అండ్ కలర్ కాంబినేషన్ చూడండి,
దీంట్లో చెక్స్, ప్లెయిన్, స్ట్రైప్స్ అన్నీ రకరకాలుగా వస్తాయి.
ఇది ఎవ్వరు కట్టుకున్నా చాలా బాగుంటుంది. చాలామంది cotton sarees కట్టుకుంటే లావు కనిపిస్తామేమో, ఉబ్బు కనిపిస్తామేమో అనుకుంటారు. ఇవి కట్టుకుంటే అసలు మంచిగా సన్నగా కనిపిస్తారు, ఫీల్ అయితే టూ గుడ్. సో ఇలా sarees చూస్తూ ఉంటే అంకుల్ ఇవి కూడా తెప్పించారు. బ్లౌజ్ పీసెస్ చూడండి ఎంత బాగున్నాయో, దీని మీద ఇలా వేసుకుంటే కనుక సూపర్గా ఉంటాయి. ఒక రెండు మూడు కలంకారీ బ్లౌజెస్ కుట్టించుకుంటే మనకి చాలా వాటి మీదకి వస్తాయి. ఈ లావెండర్ అయితే నాకు తెగ నచ్చేసిందండి. ఇది అత్తమ్మకు తీసుకుంటాను ఈ saree, అండ్ నేను కూడా వేసుకోవచ్చు షూట్కి, చాలా బాగుంటుంది. అండ్ ఇది దీనికి ఇలా పేరప్ చేసుకుని ప్యాక్ చేసుకుందాం. నెక్స్ట్ కలెక్షన్కి వెళ్దాం.
ఇది వెంకటగిరి కాటన్ అంటారు.
అవును,
వెంకటగిరి కాటన్ చీరల చీర అంతా బుట్టా వస్తుంది. ప్యూర్ handloom sarees ఇవన్నీ, వితౌట్ బ్లౌజ్ వస్తుంది.
మా తాతమ్మ, మా నానమ్మ, ఇప్పుడు మా మమ్మీ అందరూ కట్టుకుంటున్నారు.
అంటే దీని స్పెషల్ ఏంటంటే హండ్రెడ్ కౌంట్ కవనేత అంటారు.
ఇంకా
హండ్రెడ్ కౌంట్లో లైట్ వెయిట్తో వస్తాయి. ఈ వాడేవాళ్ళు వేరే వాడలేరు, అలా అలవాటు పడిపోయారు.
కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి.
దీంట్లో చాలా ఉంటాయి.
ఎంత పడుతుంది అంకుల్ ఇది? మనం సిక్స్టీన్ ఫిఫ్టీ అంటండి.
పదహారు యాభై పదహారు యాభై.
దీనికి సింగిల్ సైడే మనం బార్డర్ చూస్తున్నాం.
అంటే దీంట్లో చాలా డిజైన్స్ ఉన్నాయి, నేను కొన్ని చూపిస్తున్నాను ఎందుకంటే వీడియో మళ్ళీ పెద్దగా అయినా మీకు మీకు ఇబ్బంది అని.
అవును
స్టోర్కి విజిట్ చేస్తే చాలా వెరైటీస్ చూసుకొని తీసుకోవచ్చు.
అవును, మీరు దగ్గరలో ఉంటే కనుక స్టోర్ విజిట్ చేస్తే కనుక ఈజీగా మీరు హ్యాపీగా చూసుకోవచ్చు. అంటే మీకు ఫీల్ తెలుస్తుంది ఎలా ఉంది. అండ్ మనం ఎంత వీడియో తీసినా కూడా కొన్నే కవర్ చేయగలం. సో దగ్గరగా వస్తే కనుక చాలా బాగుంటుంది. ఇది కాస్ట్ మనకి సిక్స్టీన్ ఫిఫ్టీ పడుతుంది. కలర్స్ చూసుకోండి.
ఇది వచ్చేసరికి పొందూరు ఖాదీ.
పొందూరు ఖాదీ, పొందూరు ఫ్యాబ్రిక్ చాలా ఫేమస్ కదా అంకుల్?
అవును, ఇదివరకు అంటే షర్టింగ్ వరకే, జెంట్స్ షర్టింగ్ వరకే వాడేవాళ్ళు. ఇప్పుడు sarees కూడా తయారు చేస్తున్నారు. అంటే
ఇది మనకి విత్ బ్లౌజ్ వస్తుందా అంకుల్?
విత్ బ్లౌజ్ వస్తుంది.
ఎంత పడుతుంది saree?
ఈ ఈ saree వచ్చేసరికి దీంట్లో ఇరవై రెండు వందల నుండి ఉంది. కాకపోతే ఇది అంతా జమ్దాని బుట్టి.
ఓకే, ఇది మనకి ఎంత పడుతుంది అంకుల్?
ఇది దీని కాస్ట్ వచ్చేసరికి నాలుగు వేల ఐదు వందలు, five hundred.
Four thousand five hundred
కొద్దిగా కాస్టే కానీ చాలా కంఫర్ట్గా ఉంటుంది.
worth.
దీని వాల్యూ తెలిసిన వాళ్ళకి మాత్రం మేము విడిగా చెప్పాల్సిన పని లేదు.
కట్ కట్టి కట్టి మనకే విసుగొచ్చేస్తుంది కరెక్ట్గా మెయింటైన్ చేస్తే.
అవును, దీంట్లో చాలా డిజైన్స్ ఉన్నాయి.
కలర్ కాంబినేషన్స్ చూడండి అసలు ఎంత బాగుంది.
దీ టూ థౌజండ్ టూ హండ్రెడ్ నుండి వన్ ల్యాక్ దాకా ఉంటుంది.
ఇందులోనా? ఓ
దీని cost five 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 thousand five hundred అంటే ఇలా వస్తుంది.
జామ్దాని. మేము ఇక్కడ sarees చూస్తూ ఉంటే ఈ saree కట్టిస్తున్నారండి, భలే ఉందండి ఈ saree కలర్ కాంబినేషన్, మీకు చాలా బాగుంది. <laughs> మంచి క్రీమ్కి పింక్ కలర్ కాంబినేషన్లో చాలా ట్రెడిషనల్గా కనిపిస్తుంది. బ్లౌజ్ కూడా మనకి పింకే వస్తుంది అనుకుంటా. పైన కొంచెం చిన్న బార్డర్, కింద కొంచెం పెద్ద బార్డర్ అలా. దీని కాస్ట్ ఎంత ఉంటుందండి? ఫిఫ్టీన్ థౌజండ్ saree అంటండి. ఇందాక మనం చూసిన ఖాదీ కాటన్లోనే ఇది కొంచెం డిజైన్ బార్డర్ డిఫరెంట్గా ఉందండి.
ఇది డిజైన్ అంటే బార్డర్ దగ్గర ఇలా రంపం బార్డర్ లాగా డిజైన్ వస్తుంది, నేతలోనే వస్తుంది అది మొత్తం.
దీని కాస్ట్ మనకి ఫైవ్ థౌజండ్ రూపీస్ పడుతుంది.
ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వస్తుంది
ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది. దీని మీద మనకి మే ఫస్ట్ వరకు టెన్ పర్సెంట్ ఆఫర్ ఉందండి.
డిస్కౌంట్ ఉంది.
సో మీరు అది మటుకి మిస్ అవ్వకండి, ఎందుకంటే handloom లో మనకి డిస్కౌంట్ రావడం చాలా చాలా అరుదుగా జరుగుతుంది. సో ఎప్పుడో ఒక్కసారి మనకి ఛాన్స్ ఉంటుంది కాబట్టి మీరు యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ వచ్చి తీసుకోవడానికి ట్రై చేయండి, లేదా ఆన్లైన్లో కూడా మీరు పర్చేస్ చేయొచ్చు. ఇప్పుడు మనం సావిత్రి హ్యాండ్లూమ్స్లో సిగ్నేచర్ పీస్ చూడబోతున్నాం. అంటే ఎక్కడెక్కడి నుండో ఇక్కడికి వస్తారనమాట. జామ్దారి వర్క్ చేయించిన sarees కోసం. అసలు ఎంత బ్యూటిఫుల్గా ఉందండి చూడ్డానికి, ఇంత అందంగా ఉంది, ఆహా బాగుంది అని మనం టక్కుని తీసుకుంటాం. కానీ దీని వెనకాల ఉన్న హార్డ్ వర్క్ చూస్తే తెలుస్తుంది. అట్లీస్ట్ ఒక ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ అయినా ఓన్లీ పళ్ళుకి టైం పడు టైం పడుతుంది.
పళ్ళుకే పడుతుందండి. ఇది బార్డర్ వచ్చేసరికి పట్టు వస్తుంది, బార్డర్ పట్టు, చీరంతా ఖాదీ కాటన్. ఇది జమ్దాని వీవ్.
ఖాదీ కాటన్.
కాస్ట్ పెరుగుతుంది.
నేను ఒకసారి ఇది షోల్డర్ పైన వేసుకోవచ్చా అండి?
పెట్టుకోండి పెట్టుకోండి.
మీ అందరికీ క్లియర్గా చూపించడం కోసం నేను షోల్డర్ మీద వేసుకున్నానండి. చూడండి లుక్ అసలు ఎంత బాగుందో.
చాలా డీసెంట్గా ఉంది కదా ఈ జామదారి చూడండి. మొత్తం ఇలా సింగిల్ పళ్ళు వేసుకుంటే కనుక చాలా చాలా బాగుంటుంది. మనం కావాలి అంటే ఇందులో వచ్చిన రన్నింగ్ బ్లౌజ్ ఇలా ఉంది, ఇదైనా వేసుకోవచ్చు, దీనిపైన వర్క్ చేయించుకొని, లేదా మనం ఈ మంచి వైన్ కలర్ బ్లౌజ్ వేసుకున్నా సరే వర్క్ బ్లౌజ్ చాలా బాగుంటుంది. ఓవరాల్గా లుక్ ఎలా ఉందండి, ఫీల్ అయితే టూ గుడ్ ఉంది. సో ఇందాక జామ్దానిలోనే కొంచెం మనకి ఇలా గోల్డ్ వచ్చింది డిజైన్ చూడండి, చెట్టు మీద అన్ని మనకి పికాక్, మంకీ, ఫ్లవర్స్ అన్నీ కవర్ చేశారు. ఇక్కడ మనకి పట్టు బార్డర్ కదా అంకుల్, ఇది
మాకు టైం ఇది పట్టు జరి కాదు.
ఇది భలే ఉంది. ఖాదీ అంకుల్
ఇది four thousand five hundred.
Four thousand five హండ్రెడ్లో ప్లేన్ వచ్చేసి అటు ఇటు మనకి బ్లాక్ కలర్ వచ్చింది. బ్లాక్ ప్లెయిన్ బ్లౌజ్ వేసుకున్నా బాగుంటుంది. చూడండి పళ్ళు ఇది, దీంట్లో బ్లౌజ్ కూడా ఇలా ఇస్తారా? ఇలా బ్లౌజ్ వచ్చింది, బ్లౌజ్ మనకి ఇలా వచ్చింది.
బ్లౌజ్ కూడా సేమ్.
సిక్స్టీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అంటండి. ప్యూర్ handloom saree, జామ్దారి కొంగు వచ్చింది మనకి. మీ చేతిలో ఉన్న పట్టు చీర భలే ఉంది అంకుల్.
ఇది పట్టు కదమ్మా, ఖాదీ. మీరు తీసుకున్న మెటీరియలే, కాకపోతే జమ్దాని వర్క్ మొత్తం కంప్లీట్ ఆల్ ఓవర్ వర్క్.
ఖాదీ, ఓ కానీ చాలా గ్రాండ్గా కనిపిస్తుంది
ఈ చీర నేయటానికి కనీసం మూడు నెలలు దాటుద్ది ఒక చీర.
ఒక్క చీర. అమ్మో నిజంగా ఎంత అసలు ఎంత డీటెయిలింగ్ ఎంత బాగుందండి, ఎక్కడా కూడా కొంచెం కూడా మిస్ అవ్వకుండా భలే నీట్గా చాలా బాగుంది.
దీని కాస్ట్ వచ్చేసరికి sixty thousand sixty thousand
Sixty thousand rupees saree ఇది. ఆరెంజ్ అండ్ పర్పుల్ కాంబినేషన్లో బ్లౌజ్ మళ్ళీ మనకి సపరేట్గా వచ్చింది ఇలా.
సపరేట్గా వస్తుంది. నెక్స్ట్ ప్యూర్ టస్సర్ అమ్మ. అంటే టస్సర్ అంటే బాగల్పూరిలో చాలా ఏరియాలో తయారవుతుంటుంది టస్సర్ పట్టు. సిల్క్ మార్క్, ఇది మా own silk mark, registered silk mark. ఇది వచ్చేసరికి ప్రత్యేకంగా నేను ఛత్తీస్గఢ్లో నేపిస్తాను.
ఓకే, కాస్ట్ ఎంత పడుతుంది?
ఇది six thousand nine hundred ninety nine అంటే seven thousand.
Seven thousand rupees. Colour combinations చాలా ఉన్నాయి. టస్సర్ sarees ఇష్టపడే వాళ్ళు ఇంకా వేరేది కట్టుకోరు. అండ్ ఈ ఫీల్ నచ్చిన వాళ్ళు ఇంకా నార్మల్ ఏ saree కట్టుకున్నా అంత కంఫర్ట్ ఫీల్ అవ్వరు. దీని లుక్ ఎప్పుడు దీనికే ఉంటుందండి, క్రేజ్ ఎప్పుడు తగ్గదు టస్సర్ది. చాలా డీసెంట్ లుక్ ఉంటుందన్నమాట.
దీంట్లో దీంట్లో చాలా రకాలు ఉంటాయి.
ఎక్కువ కలెక్టర్స్, టీచర్స్, గవర్నమెంట్ ఆఫీసర్స్ ఎక్కువగా కట్టుకుంటారు.
అఫీషియల్స్ అంతా కూడా.
ఎంత పెద్ద పెళ్ళికి వెళ్ళినా, ఎంత పెద్ద పార్టీస్కి వెళ్ళినా టస్సర్ని ప్రిఫర్ చేసే వాళ్ళు చాలామంది ఉన్నారు.
అంటే భాగల్పూరి ఐటమ్ అన్ని దాంట్లో కూడా టస్సర్ వస్తుంది, కానీ అవి వేరు. దీంట్లో వచ్చేసరికి ఇది ఈ టస్సర్ కాస్త హెవీగా ఉంటుంది, వీవింగ్ వచ్చేసరికి బాగుంటుంది. మేము
ఇవి మనకి సెవెన్ థౌసండ్ నుండి స్టార్ట్ అయ్యి ఏ రేంజ్ వరకు ఉన్నాయి అంకుల్?
టెన్ థౌజండ్ వరకు ఉంటాయి.
టెన్ థౌసండ్ వరకు ఉన్నాయి. ఇది బాగుంది, క్రీమ్కి వైన్ కలర్ కాంబినేషన్.
మంచి కాంబినేషన్స్ అన్నీ ఓపెన్ చేసి చూపించాలంటే టైం పడుతుంది.
ఇది కూడా కౌంట్ లాగా ఉంటుందా అంకుల్, లేకపోతే ఇది weight?
Pure tussar, pure tussar.
Okay, pure tussar. మనకి ఎక్కువగా పట్టు చీరల్లో బార్డర్ వద్దు అనుకునే వాళ్ళకి మంచి ఆప్షన్ కదండి ఇది.
అంటే ఇది ప్యూర్ పట్టు కాదు, ఇది ఆర్గానిక్.
ప్యూర్ పట్టు కాదా?
అంటే బ్యాంబో అను బనానా ఆ పల్పు నుండి తయారు చేసాను sarees.
ఓ అవునా, అసలు ఫీల్ అయితే ప్యూర్ పట్లానే ఉంది.
ప్యూర్ పట్టులాగే ఉంటుంది. ఇది వాషబుల్.
ఇది కొంగు, వాషబుల్, సూపర్గా ఉంది కదండి.
వాషబుల్ పట్టు ఎవరు వాషబుల్ అని చెప్పరు, నేను ఈక్వల్ టు పట్టు కానీ వాషబుల్.
కాస్ట్ ఎంత పడుతుంది?
ఇది వచ్చేసరికి రెండు వేల రెండు వేల యాభై రూపాయలు.
ఇందులో చూడండి కలర్ కాంబినేషన్స్ అసలు ఎంత బాగున్నాయో.
ఇది బ్యాంబో సిల్క్
బ్యాంబో సిల్క్, ఇవి కూడా మనకి టూ థౌసండ్.
ఫిఫ్టీ రూపీస్ ఇవన్నీ.
అంకుల్ నెక్స్ట్ కంచిపట్ట.
ఇది కంచిపట్టు.
సో ఎన్ని చీరలు చూసినా లాస్ట్ కంచిపట్టు చీర అనేది ఫీల్ అసలు బాగోదు.
కంచి పట్టులో ఈ
కంచిపట్టులో బార్డర్ లేకుండా కడ్డీ బార్డర్ వచ్చింది.
అవును, చిన్న స్మా స్మాల్ బుటీస్ వస్తాయి. ఈ saree మొత్తం చీరంతా ఇలా వస్తుంది, సన్న బుటీలాగా.
మనకి బార్డర్ ఏదొచ్చిందో కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది.
Contrast blouse
ఇది మనకి ఏ రేంజ్లో పడుతుంది uncle?
eight thousand five hundred.
Eight thousand eight thousand five hundred అంటండి. సాఫ్ట్గా ఉంది. కలర్ కాంబినేషన్ చూసుకోండి.
దీంట్లో దీంట్లో చాలా కలర్ కాంబినేషన్స్ ఉంటాయి. బార్డర్ కలర్ కలర్ వచ్చేసరికి పళ్ళు, బ్లౌజ్. దీంట్లో చాలా కలెక్షన్ ఉందండి. అంటే వీడియోలో అన్నీ చూపించలేము లేకపోతున్నాం.
ఈ కలర్ కాంబినేషన్ బాగుంది కదా అంకుల్, లైట్కి డార్క్,
లైట్ కలర్స్ కూడా ఉన్నాయి, డార్క్ కలర్స్ ఉన్నాయి, పేస్టల్ కలర్స్ ఉన్నాయి.
సూపర్. నెక్స్ట్ కంచిపట్టు చీరలో సింపుల్ బార్డర్,
కొద్దిగా వెడ్డింగ్ కలెక్షన్ టైప్లో, అంటే ఆల్ ఓవర్ డిజైన్, మొత్తం చీరంతా ఆల్ ఓవర్ డిజైన్, ప్యూర్.
సాఫ్ట్గా కూడా ఉంది, ఎలా కడితే అలా ఉంటుంది.
అవును, లైట్ వెయిట్ కూడా, బరువు ఉండదు చీరంతా. బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది. ఇది eleven thousand five hundred.
So ఇందులో కలర్ కాంబినేషన్స్ చూసుకొని స్క్రీన్ షాట్ తీసుకోండి.
చాలు మీకు ఉంటాయండి.
చాలా కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి, మంచి ట్రెడిషనల్ కలర్ కాంబినేషన్స్. ఆహా, ఇప్పుడు ట్రెండింగ్ కలర్ మంచి పర్పుల్. దీనికి మీరు కావాలి అంటే వర్క్ చేయించుకోవచ్చు, లేదా కాంట్రాస్ట్ బ్లౌజ్ వేసుకోవచ్చు, ప్లెయిన్ అయినా ఇలాగైనా వెళ్ళిపోవచ్చు. మంచి స్కర్ట్ బార్డర్తో saree అంతా చాలా గ్రాండ్గా ఉందండి. మొత్తం ఓవరాల్ saree ఇది ఎంత సాఫ్ట్గా ఉందో చూడండి. ఎంత పడుతుంది అంకుల్ ఈ saree?
ప్యూర్ కంచిపట్టు ఇది, ప్యూర్ కంచిపట్టు వెడ్డింగ్ కలెక్షన్ అనమాట. దీని కాస్ట్ వచ్చేసరికి, అంటే నేను రేటే చాలా తక్కువ పెడతాను. ఇది కొత్త డిజైన్ తీసాను రీసెంట్గా, మీ మీ వీడియో ద్వారానే ఇది ఈ డిజైన్స్ ఇంట్రడ్యూస్ చేస్తున్నాను.
ఓ సూపర్.
కారణం ఏంటంటే వీడియోస్ వీడియోలో అన్నీ పెట్టలేకపోతున్నాం, కాపీ చేస్తున్నారు మనం, డిజైన్స్ కాపీ చేస్తున్నారు, ఇమిటేట్ చేస్తున్నారు.
అయ్యో
ఇమిటేట్ ఇమిటేట్ చేసి ఇప్పుడు ఇది నా రేటు ఫోర్టీన్ థౌజండ్,
ఓకే,
దీన్ని పద్నాలుగు వందలకు కూడా తీసుకొస్తున్నారు మార్కెట్లో.
కానీ ఇది ఫోర్టీన్ థౌసండ్ అంకుల్, ఇంత రిచ్ కనిపిస్తుంది. నేనైతే ఒక థర్టీ ఫార్టీ అనుకున్నాను సీరియస్గా.
ఈ మార్కెట్లో ఉంటుందమ్మా. కాకపోతే నేను ఈ silk mark, registered silk mark నేను సర్టిఫైడ్ దీంట్లో ఉంటుంది. తర్వాత పట్టు మాత్రం ప్యూర్ అండి
కానీ ఇప్పుడు వాళ్ళు ఫోర్టీన్ హండ్రెడ్కి ఇచ్చినా ఫోర్ థౌజండ్కి ఇచ్చినా మనం పట్టుకున్న ఈ ఫీల్ మనది ఇది ఎప్పుడు ప్యూర్ ప్యూరే.
ఉంటుంది. ఇది ఇవన్నీ కూడా అన్నీ ఇట్లా సెల్ఫ్ బార్డర్స్ క్రియేట్ చేశాను.
మంచి ఇప్పుడు పేస్టల్ కలర్స్ చాలా మంది ఇష్టపడుతున్నారు.
అవును, ఇది fourteen thousand.
Fourteen thousand rupees sarees అసలు సూపర్గా ఉన్నాయండి పట్టు చీరలు. అసలు పట్టు చీరల కలెక్షన్ అయితే చాలా ఉంది. కాకపోతే ఫస్ట్ టైం మనం సావిత్రికి వచ్చాం కాబట్టి స్టోర్ మొత్తం చూపించి కొంచెం sarees కవర్ చేయడంలో కొంచెం అయితే తగ్గాము. బట్ నెక్స్ట్ టైం వచ్చినప్పుడు ఇంకా ఎక్కువ కలెక్షన్ చూపిస్తాను. ఈరోజు ఎక్కువగా మనం కాటన్ని కవర్ చేసాము. సో నాకైతే సావిత్రి handlooms చాలా చాలా నచ్చింది. Main uncle thank you so much, మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు.
Thank you, thank you,
మళ్ళీ వస్తూనే ఉంటాను, మంచి మంచి sarees చూపిస్తూనే ఉంటాం. ఓకేనా uncle? Thank you, bye.
thank you, thank you.